హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ మరో 2 గంటల్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా 18,750 రూపాయల చొప్పున వారి ఖాతాలలోకి అయితే జమ చేయబోతున్నారండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే ఈసారి కొంతమందికి అయితే డబ్బులు రావు. సో ఎవరెవరికి డబ్బులు రావో కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి 45 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి మహిళ ఖాతాలోకి ఈ రోజున ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి 18,750 రూపాయలను కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదల చేయబోతున్నారండి. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనకు ఈ యొక్క 2024 సంవత్సరానికి సంబంధించినటువంటి అర్హుల లిస్టు కూడా విడుదల చేశారు. ఈ అర్హుల లిస్టులో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా దాదాపు 28 లక్షల మంది మహిళల ఖాతాలలోకి 18,750 రూపాయల చొప్పున ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా ఖాతాలలోకి అయితే డబ్బులను విడుదలైతే చేయబోతున్నారు. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. మనకు మొత్తం మీద ఎవరైతే ఈ యొక్క వృద్ధాప్య వితంతు పెన్షన్లు తీసుకుంటున్నారో, సో ఇటువంటి పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్లు తీసుకున్నటువంటి వారందరినీ కూడా అనర్హులుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి అర్హత కలిగినటువంటి వారికి మాత్రమే ఈ 18,750 రూపాయల చొప్పున నేరుగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఖాతాలలోకి డబ్బులను విడుదల చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి అర్హుల లిస్ట్ అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. దాని ద్వారా మీరు చెక్ చేసుకొని మీ యొక్క అర్హుల లిస్టులో మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాలోకి డబ్బులు పడతాయి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.